రాబోయే అక్టోబరు నెలలో గ్రహాల సంచారం ఒక పెద్ద మలుపు తిప్పబోతోంది. మూడు శక్తివంతమైన రాజయోగాలు ఏర్పడి కొన్ని రాసుల తలరాతే పూర్తిగా మారిపోనుంది. ఈ అదృష్టరాసులు ఏవో తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి. ధనస్సు రాశి. ధనస్సు రాశివారికి ఈ నెల బంగారు అక్షరాల్లో నిలుస్తుంది. ఉద్యోగస్తులకు పెద్ద ప్రమోషన్లు, వ్యాపారాల్లో అనూహ్య లాభాలు, కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యక్తిగత జీవితంలో కూడా ఆనందం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరిగి కొత్త బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది. మకర రాశి. మకర రాశివారు ఆధ్యాత్మికత వైపు మళ్లీ మానసిక ప్రశాంతత పొందుతారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాల సందర్శన, జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణ మద్దతు ఇవన్నీ మీ దారిలో వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ నెలలో మంచి విజయాలు సాధించి సమాజంలో గుర్తింపు పొందుతారు.